లక్ష్మీ గణపతి గోలింగేశ్వర ఆలయం కూడా దానికి ఈయన ప్రత్యేకంగా రావడం, మనం ఈ లక్ష్మీ గణపతి టెంపుల్ నేను నూట యాభై ఎండోమెంట్ మినిస్టర్ అంటున్నారు కాబట్టి మనం ఫస్ట్ రీకన్స్ట్రక్షన్ చేద్దాం మాస్టర్ ప్లాన్, దానికి ప్లాన్స్ అవి చేపిస్తున్నాను. రెండోది ఎప్పటి నుంచో పెండింగ్ ఉందండి ల్యాండ్ ఎక్విజిషన్, పక్క ల్యాండ్ అది కొంత, ఎందుకంటే మనం జనాలు పెరుగుతున్నారు. కోనసీమ సంబంధించి మనం అయినవల్లి ఉన్నప్పటికీ కూడా కాణిపాకంలాగా పెరుగుతున్నంత విగ్రహం అవి మన దగ్గర కొంచెం చాలామందికి ప్రచారం లోపం ఉంది, తెలీదు. కాబట్టి అవన్నీ చేయాలంటే కొన్ని మనం చేయాలి. దాంట్లో సెటరేట్ చేయాల్సిన మెయిన్ ఏంటంటే కొంచెం ల్యాండ్, అక్కడ ఆరు బాత్రూమ్లు అవి ఉన్నాయి, అవి మాకు మాకు కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. అది ఎవరో అన్నదానం మండపం కడితే అర్చకులు అక్కడ కింద ఆక్యుపై చేసి ఇది మాది బిల్డింగ్ మాది ఒక ఫేక్ డాక్యుమెంట్ చూపించి తమ కిందగా పోలీస్ స్టేషన్లో కోర్టులో కూడా ఆ పైన ప్రస్తుతం అన్నదానం పెడతాం. సో అన్నదానం అనేది ఒక ఒక ఆచారంగా ఉన్నప్పుడు మనం కొంచెం ఎక్స్పెండ్ చేసి అన్నదానం హాల్లాగా చేయాలి. మిగతా దేవాలయం మాదిరిగా సిట్టింగ్ స్టీల్ అది అదొకటి. రెండోది ఏంటంటే ఈ దేవాలయ నిర్మాణం, అది ఎడ్యుకేషన్, అన్నదానం, ఈ మూడు చేయగలిగితే చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది. అది తమ ఒక లెటర్ రూపంలో మినిస్టర్ గారికి ఇస్తే సిసిఎస్ దగ్గర నెక్స్ట్ మీటింగ్ జరుగుతుంది, ఫస్ట్ వీక్లో. తమరు ఒక్క అనుకుని డిపార్ట్మెంట్ పరంగా ఇంకా గోలింగేశ్వర ఇవేమో మన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ మనం ఏం చేయాలన్నా అదే మనం కొంచెం ఏదైనా అంటే నెక్స్ట్ కలెక్టర్ గారు చూద్దాం.
తప్పకుండా తప్ప కొన్ని ఇబ్బంది ఉంది.
లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ కూడా ఓకేనండి.
ఇప్పుడు దీని వరకు వచ్చేటప్పటికంటే నేను ఇంకొక స్కీమ్ ఒకటి ఆలోచించాను. అనపర్తి నియోజకవర్గంలో నాలుగు మండలాలకి సంబంధించి ధార్మిక సంస్థలు కానీ దేవాలయాలు కానీ అరవై ఉన్నాయి. ఈ అరవైలో అతిపెద్దది, అతి ఎక్కువ ఆదాయం వచ్చేది లక్ష్మీ గణపతి ఆలయం. మొన్నటి వరకు డీసీ టెంపుల్గా ఉన్నది ఇవాళ ఆర్జేసీ టెంపుల్ స్థాయికి దాని ఆదాయం వల్ల అది పెరగడం జరిగింది. అదేవిధంగా మిగిలినవి ఇరవై ఐదు డీసీ టెంపుల్స్గా, మిగిలినవి ఏసీ టెంపుల్స్గా ఉన్నాయి. దీంట్లో కొన్ని దేవాలయాల్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. నేను దాదాపు ఇరవై రోజుల క్రితం దేవాదాయ శాఖ అధికారులతో అనపర్తిలో ఒక సమీక్ష నిర్వహించి దానిలో కొన్ని దేవాలయాల్ని అభివృద్ధి చేయాలనేది ఆలోచన చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా లక్ష్మీ గణపతి ఆలయం ప్రధానంగా అభివృద్ధి చేయాలి. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉంది, ఆదాయం ఉంది, కానీ అక్కడ వసతులు లేని పరిస్థితి, ఇబ్బందికరంగా అక్కడ దేవాలయం ఉన్న పరిస్థితుల్లో దాన్ని తప్పనిసరిగా అభివృద్ధి చేయాలి. అదేవిధంగా రంగంపేట మండలాన్ని తీసుకుంటే వడిసిలేరులో ఉన్న భజనారాయణ స్వామి ఆలయం, రంగంపేటలో ఉన్న శివాలయం, అనపర్తి మండలంలో రామవరంలో ఉన్న శివాలయం, అదేవిధంగా గొల్లల మామిడాడలో ఏదైతే రామాలయం, సూర్యనారాయణమూర్తి దేవాలయాలు ఉన్నాయో వాటి ప్రాశస్త్యాన్ని బయట ప్రపంచానికి తెలిసేలాగా కార్యక్రమాలు చేపట్టాలి అనేది ఆలోచన చేయడం. అదేవిధంగా పుట్టకొండలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రాచీనమైన దేవాలయం, అది కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నిటి కోసం ఒక కార్యాచరణ రూపొందించాలని ఆ రోజు ఆర్జేసీ గారు, డీసీ గారు ఇద్దరి సమక్షంలో అధికారులను ఆదేశించడం, దానికి తగిన ప్రతిపాదనలు ఇవాళ డీసీ గారు తీసుకురావడం కూడా జరిగింది. ఈ లోపుగా బిక్కవోలులో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయం, గోలింగేశ్వర స్వామి ఆలయం, అదేవిధంగా గొల్లల మామిడాడలో ఉన్న రామాలయం, సూర్యనారాయణమూర్తి దేవాలయం, నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఐదు దేవాలయాలు ప్రాశస్తమైన దేవాలయాలు ఉన్నాయి. వీటి ప్రాశస్త్యం గురించి, వీటి ప్రతిష్ట గురించి బయట ప్రపంచానికి తెలిసేలాగా దీన్ని ఒక టెంపుల్ టూరిజం హబ్గా తయారు చేయాలనే ఒక ఆలోచన కూడా నాకు రావడం, దానికి కేంద్ర ప్రభుత్వంలో ప్రసాద్ అనే ఒక పథకం ఉంది. దాని ద్వారా కనీసం యాభై కోట్ల రూపాయల నిధులు ఈ నాలుగు దేవాలయాల అభివృద్ధి, ఇక్కడ టెంపుల్ టూరిజం డెవలప్ చేయడానికి అతి తక్కువ అంటే యాభై కోట్లు తీసుకొచ్చే వెసులుబాటు ఉంది. దాన్ని ఉపయోగించుకొని, అంటే అది నిర్మాణానికి, దేవాలయ నిర్మాణానికి ప్రసాద్ స్కీమ్ కింద ఇవ్వరు. దేవాదాయ శాఖ నుంచి లక్ష్మీ గణపతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ప్రసాద్ స్కీమ్ ద్వారా దాన్ని అభివృద్ధి పరచడానికి నిధులు సాధించుకోవాలి ఈ నాలుగు టెంపుల్స్. అదేవిధంగా గొల్లల మామిడాడ రామాలయం తీసుకుంటే ఆసియాలోనే అతిపెద్ద గోపురం అది. పూర్వీకులు అత్యద్భుతంగా అక్కడ నిర్మాణం చేశారు. అద్దాల మండపం, పెద్ద గోపురం. అదేవిధంగా సూర్య దేవాలయం దక్షిణ భారతదేశంలో వైష్ణవ సాంప్రదాయంలో పూజలు అంటుకుంటున్న సూర్యనారాయణమూర్తి, ఏకైక సూర్యనారాయణమూర్తి గొల్లల మామిడాడ. ఈ ప్రాశస్తాన్ని బయట ప్రపంచానికి తెలియచేయాలి, దానికోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. రేపు ఎల్లుండి దేవాదాయ శాఖ మంత్రులు ఇక్కడ పర్యటన చేస్తామన్న నేపథ్యంలో ఈ విషయాలన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళి, ఈ నియోజకవర్గంలో ఇంకొక దేవాలయం కూడా ఉంది, పైన పైన వీరభద్రేశ్వర స్వామి ఆలయం కూడా శిథిలావస్థకు వచ్చిన నేపథ్యంలో దాన్ని కూడా పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. వీటిలో కనీసం ఒక నాలుగైదు దేవాలయాలు దేవాదాయ శాఖ మంత్రి గారి ద్వారా ముందుగా